ఆంధ్రప్రదేశ్లో జిల్లాల పునర్విభజనకి సంబంధించినటువంటి ప్రక్రియ తుది అంకానికి చేరింది. కొత్తగా మూడు జిల్లాలు ఏర్పడతాయి అనేటువంటి అంశంపైన క్లారిటీ వచ్చింది. అయితే అమరావతి జిల్లా ఇక లేనట్టేనా? అమరావతి జిల్లాను ఏర్పాటు చేయడంలో ఉన్నటువంటి సమస్యలు ఏంటి? ఏ రాష్ట్రంలో చూసినా రాజధాని ప్రాంతంగా ఉన్నటువంటి ప్రదేశం ఖచ్చితంగా ఒక జిల్లాగా నోటిఫై చేసే ఉంటుంది. ఉదాహరణకి తెలంగాణలో మనం హైదరాబాద్ జిల్లాను చూస్తే కూడా అర్థం చేసుకోవచ్చు. కానీ అమరావతి విషయంలో ఎందుకు వెనకడుగు పడింది? సో ఇది ప్రస్తుతం ఉన్నటువంటి ఇరవై ఆరు జిల్లాల ప్రణాళిక. అయితే ఇందులో మోస్ట్ కాంప్లికేటెడ్ ఏరియా ఇది మొత్తం కూడా కృష్ణా గుంటూరు మండలం. ఒకప్పుడు కృష్ణా మండలం అనేవాళ్ళు, తర్వాత కృష్ణా గుంటూరు జిల్లాలుగా విభజించారు. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో మాస్టర్ ప్లాన్ ప్రకారం చూస్తే కనుక అంతా గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి ప్రాంతమే రాజధాని ప్రదేశంగా గుర్తించారు. మాస్టర్ ప్లాన్ అంతా కూడా దాని చుట్టూనే ఉంది. కానీ సిఆర్డిఏ పరిధిని నిర్వచించినప్పుడు మాత్రం ఇటు ఎన్టీఆర్ జిల్లా, ఇటు కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా, ఈ మూడు జిల్లాల పరిధిలో ఉన్నటువంటి భూభాగాలు కూడా అందులో ఉన్నాయి. పైగా అమరావతికి సంబంధించి ఒక ప్రధానమైన అంశం గెజిట్ ఇవ్వడం ద్వారా రాజధానిని నోటిఫై చేయాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. సో ఈ సమయంలో జిల్లా ఏర్పాటు పేరుతో పునర్విభజనల దిశగా అడుగులు వేస్తే కొన్ని సాంకేతిక సమస్యలు తలెత్తే ప్రమాదం ఉందనేటువంటి ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం అమరావతి జిల్లా ఏర్పాటును ప్రస్తుతానికి విరమించుకున్నట్టుగా తెలుస్తుంది. ఒకవేళ డిసెంబర్ నెలలో జరగబోయేటువంటి పార్లమెంటు సమావేశాల్లో, శీతాకాల సమావేశాల్లో అమరావతి గెజిట్కి సంబంధించినటువంటి బిల్లుని కేంద్రం ప్రతిపాదించేటువంటి అవకాశం ఉంది. ఆ ప్రతిపాదన వచ్చి ఒక స్పష్టత వచ్చిన తర్వాత సిఆర్డిఏ పరిధిని జిల్లాగా ప్రకటించాలా, లేదా కేవలం క్యాపిటల్ రీజియన్ కింద, అడ్మినిస్ట్రేటివ్ రీజియన్ కింద అనౌన్స్ చేయాలనే దాని మీద ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది.